ఆ, నా పేరు పూర్ణిమ.
నా పేరు వాసవి. ఇప్పుడు మేము ఒక పాట పాడబోతున్నాం. చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల
బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరవని నీలాకు పోతే, రాగి బిందె తీసుకరవని నీలాకు పోతే, రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన, రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల
బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెండి నీలాకుపోతే, వెండి బిందె తీసుక వెలది నీలాకుపోతే, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ
చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు
బిందె తీసుక బామా నీలాకుపోతే, బంగారు బిందె తీసుక బామా నీలాకుపోతే, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. పగడి బిందె తీసుక పగతి నీలాకుపోతే, పగడి బిందె తీసుక పగటి నీలాకుపోతే, పరమేశ్వరుడెదురాయనమ్మో ఈ వాడలోన, పరమేశ్వరుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముది నీలాకపోతే, ముత్యాల బిందె తీసుక ముదితాల లాకపోతే, కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన, ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
ముదితాల ముద్దు
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తుల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
చిత్తూ
అందరికీ నమస్కారం.